కేంద్ర బడ్జెట్లో తెలంగాణ బీసీలకు మొండి చేయి ఎదురైందని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ధ్వజమెత్తింది. ప్రతి పార్టీ బీసీలను ఓటు బ్యాంకుగానే వాడుకుంటుందని చిరంజీవులు ఐఐపీ ఐఏఎస్ కూడా విమర్శించారు. అయితే రాష్ట్ర బడ్జెట్లోనే బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకుంటే రాబోయేటువంటి ఎన్నికల్లో అరవై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీ బిడ్డలు తగిన బుద్ధి చెబుతారని ఆరోపించారు. హక్కుల సాధన కోసం రాబోయేటువంటి రోజుల్లో బీసీ ఉద్యమానికి ఉధృతం చేస్తామని బీసీ ఉద్యమకారురాలు లలిత అంటున్నారు. ఇక ఇదే అంశంపై బీసీ నాయకులతో మా ప్రతినిధి హారిక ఫేస్ టు ఫేస్.
బీసీని అలా అదేవిధంగా ఇటు తెలంగాణలో ఉన్న అన్ని వర్గాలని ఇటు ఇగ్నోర్ చేసింది కేంద్రం అని చెప్పేసి ఇప్పటికే ఒక పెద్ద విమర్శలు కోరు ఎదుర్కొంటుంది. అయితే దీని విషయంలోనే ఇటు బీసీకి సంబంధించి అన్ని వర్గాలు ఇప్పుడు ఇక్కడికి వచ్చి అంటే ముఖ్యంగా రౌండ్ టేబుల్ ఏర్పాటు చేశారు. సో ప్రస్తుతం దీంతో పాటు దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి దాసోజు లలిత గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. అక్క, మీరు చెప్పండి, ముఖ్యంగా ఈ బడ్జెట్ విషయంలో అంటే నెక్స్ట్ వచ్చే రాష్ట్ర బడ్జెట్లో అయినా ఇప్పుడు ఇటు వర్గాలు అన్ని వర్గాలకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు, మీరేమంటారు?
అటు అటు కేంద్రానికి ఇటు రాష్ట్రానికి బీసీ ప్రజల మీద ఏమాత్రం ప్రేమ లేదు. కేంద్రం తీసుకున్నట్టయితే ఈ దేశంలో చేతి వృత్తుల వారు ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు నడుస్తున్నాయి, దేశం అభివృద్ధిలో ఉందంటే బీసీ కులాలు. ఇందులో చేతి వృత్తుల వారి చేతి వృత్తుల వారి ప్రాతినిధ్యం ఎట్లాంటి ప్రాతినిధ్యం అంటే శ్రమలో భాగంగా వీరు తయారు చేసే వృత్తుల నుంచి ఉత్పత్తుల నుంచి ఈ దేశం ఇవాళ సమగ్రంగా నడుస్తుంది. వీళ్ళ కంట్రిబ్యూషన్ మేము సబ్బు కొనుక్కొని, సరుపు కొనుక్కొని, ఉప్పు కొనుక్కొని, పప్పు కొనుక్కొని, తర్వాత చేతి వృత్తుల ద్వారా అనేక వస్తువులను తయారు చేస్తూ ఎగుమతులు చేస్తూ ఈ దేశాన్ని సుభిక్షంగా నేటికి ఉంచుతుంది. ఎందుకంటే ఇక్కడ పరిశ్రమలు తర్వాత అవన్నీ లేవు, ఏమైనా రెక్కలే పెట్టుబడిగా ఈ దేశాన్ని సుభిక్షంగా నడిపిస్తున్న సందర్భంలో తప్పకుండా కేంద్రం వాటా కేటాయించకుండా తర్వాత బడ్జెట్లో ఈ సామాన్య ప్రజల్ని పక్కదోవన పక్కకు పెట్టి పెడ పెడకు పెట్టి వారు సంబంధం లేని ఇది ఆదానికి సంబంధించిన తర్వాత గ్లోబలీకరణకైతే ఏదైతే సంబంధించిన బడ్జెట్లు ఉన్నాయో కాంట్రాక్ట్లకి గ్లోబలీకరణకు సంబంధించినటువంటి బడ్జెట్లను విడుదల చేసింది తప్ప అదేంది కంపెనీలకు కార్పొరేటర్ శక్తులకు మాత్రమే బడ్జెట్ని కేటాయించింది. కానీ సాధారణ ప్రజలకు ఈ దేశంలో అత్యధికంగా అసంఖ్యాకంగా ఉన్నటువంటి ప్రజల కోసం బడ్జెట్ కేటాయించలేదు, మహిళలకు కేటాయించలేదు. తర్వాత పిల్లల సంక్షేమాలకు అనేక విషయాలలో మన రాష్ట్రానికి రావాల్సినటువంటి బడ్జెట్ను కేటాయించలేదు. ఒకవేళ కేటాయించిన బడ్జెట్ ఏదైనా ఉంది అని అంటే పరిశ్రమలకు సంబంధించి, తర్వాత కాంట్రాక్ట్లకు సంబంధించి, తర్వాత మిగతా కార్పొరేట్ శక్తులకు సంబంధించిన కంపెనీలకు అదేంది అవి అవి కూడా సరిగ్గా లేవు. ఆ కంపెనీలు కూడా అవి ఏదో మొక్కుబడిగా, ఎందుకంటే బడ్జెట్ను కొట్టేయడం కోసం అవి అవి ఏమంటారు, చిత్తశుద్ధి లేనివి, అసలు నిజంగానే ఎస్టాబ్లిష్ అవ్వని చేపల చెరువు కథ ఒకటి ఉంటుంది కదా, ఆడ చెరువే ఉండదు, అందులో చేపలు ఉన్నాయని చెప్తూ నిధులు శాంక్షన్ చేసుకున్నట్టుగా ఇవి కంపెనీలే ఉండవు, అట్లాంటిది ఒకటి జరుగుతుంది. మెగా నైన్ ఛానల్కి, నా సోదరి హారికకి, సోదరుడు ధీరజ్కి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే మమ్మల్ని మీడియాలో చూపించకుంటే మా గొంతు మేము మూగబోతున్న గొంతులమే అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మా వాయిస్ ఎక్కడా లేదు. ఎందుకు లేదని అంటే మాకు గొంతు ఉన్నప్పటికీ, పోరాటం చేసేటువంటి స్ఫూర్తి ఉన్నప్పటికీ కూడా మీడియాలు అగ్రకులాల తరపున ఉన్నాయి. మా పేదల తరపున, మా తొంభై శాతం ఉన్నటువంటి మహిళల తరపున మీరు ఇవాళ మా గొంతుకు భరోసా అవుతున్నందుకు ధన్యవాదాలు. మాకు పల్లె పల్లెల దాకా కూడా మెగా మీడియా రావాలని కోరుకుంటున్నాం. జై సామాజిక తెలంగాణ.
సో మొన్న రిలీజ్ అయిన ఏదైతే బడ్జెట్ సమావేశాలు ఉన్నాయో దాంట్లో ఖచ్చితంగా ఇటు తెలంగాణకి స్టెప్ మదర్ అవల్ అంటే ఒక బిహేవియర్ ఉంది ఇటు కేంద్రానికి అని చెప్పేసి ఆల్రెడీ మనకు నడుస్తుంది. ఆల్రెడీ పక్ష అంటే ఇటు ప్రతిపక్షంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే మాట అన్నది. అయితే దీంట్లో ముఖ్యంగా ఇటు బీసీలకు అలాగే సబ్బండ వర్గాలకు కూడా ఇక్కడ అన్యాయం జరిగింది అని అంటున్నారు. అయితే రాష్ట్ర రాబోయే రాష్ట్ర బడ్జెట్లో అయినా ఇటు సబ్బండ వర్గాలకు అలాగే బీసీ వర్గాలకు న్యాయం జరగాలి అనే విధంగా ఇప్పుడు మనతో పాటు చిరంజీవులు గారు ఉన్నారు. ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. దీని గురించి ఆయన అడుగు అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఏంటి ఇవాళ ఎజెండా ఏంటి? అసలు ఈ ఏదైతే బడ్జెట్ సమావేశాల్లో అసలు ఇటు జరిగిన అన్యాయం ఏంటి?
ఇప్పుడు తెలంగాణ వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల కొరకు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్న బహు బహుజనులకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వాళ్ళను ఆర్థికాభివృద్ధి, సామాజిక అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తారని చెప్పి అందరూ కూడా ఆశించినారు. కానీ అగ్రవర్ణ ఆధిపత్య కులాలకు చెందిన పాలకులు ఆ విషయంలో తెలంగాణ బహుజన ప్రజలను పూర్తిగా అన్యాయం చేశారు, నిర్లక్ష్యం చేశారు. ఇవాళ జరిగినటువంటి సమావేశం ఏంటంటే తెలంగాణ బడ్జెట్లో బీసీల వాటా, అదేవిధంగా మాయా మర్మం. వాస్తవానికి ఏంటంటే బడ్జెట్లో మాకు నిధులు కేటాయిస్తున్నారు. మీరు చూస్తే కదా, పన్నెండు సంవత్సరాలుగా సుమారు అరవై ఆరు వేల కోట్లు కేటాయించిండ్రు. ఖర్చు పెట్టింది మా కొరకు మాత్రం ఇరవై ఎనిమిది వేల కోట్లు. అంటే మాకు కేటాయించిన బడ్జెట్ ఎటుపోయింది? మాకు తెలుసు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం బడ్జెట్లో ఖర్చు పెట్టలేరు. మీరు గత పన్నెండు సంవత్సరాలుగా సుమారు ఒక ఇరవై మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెడితే ఎనభై ఎనిమిది శాతం బడ్జెట్ ఖర్చు చేసిండ్రు. మరి మాకు కేటాయించిన అరవై ఆరు వేల కోట్ల మాకు సంబంధించిన బడ్జెట్ మాకు ఖర్చు కావాలి ఎనభై ఎనిమిది శాతం. మరి మాకెందుకు కాలేదు? మా మోస్ట్ ఎంబీసీ కులాలకు ఇచ్చినటువంటి డబ్బుల్లో మీరు సుమారు నాలుగు వేల నాలుగు వందల కోట్లు కేటాయిస్తే వాళ్ళ ఖర్చు పెట్టింది ప పద్దెనిమిది వేలు పద్దెనిమిది లక్షలు, నాలుగు వేల నాలుగు వందల కోట్ల. అంటే వాళ్ళు ఏమైపోవాలి? ఎందుకు మీరు మా డబ్బు ఎక్కడ పోయింది, మా డబ్బు ఎటుమాయమైంది?
సో అందుకనే ఇవాళ మాయామర్మం అని పెట్టినాం. మాకు పేరు ఒక పేరుకు బడ్జెట్లో కేటాయింపులు చూపించి మమ్మల్ని నిట్టనిలుగా మూస్తున్నారు, మోసం చేస్తున్నారు అనే విషయాన్ని బట్టబయలు చేయడానికి ఈరోజు ఇక్కడ సమావేశం నిర్వహించినాం.
అంటే అసలు ఈ ఎందుకు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి అని అంటారు? అంటే ఈ వర్గాలు ఎందుకు నిర్లక్ష్యానికి గుర గురవుతున్నాయి అంటే అగ్రవర్ణాలు ఏమైనా పాలక వర్గంలో ఉండడం వలన?
యా ఇప్పుడు మాకు సంబంధించినటువంటి రిప్రజెంటేటివ్స్ మాకు అసెంబ్లీలో లేరు. మా జనాభా దామాషా ప్రకారం మా రిప్రజెంటేటివ్ అసెంబ్లీలో ఉంటే మాకు ఈ సమస్య రాదు. సో ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఒక్క కులానికి సంబంధించిన వాళ్ళు నలభై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆధిపత్య కులాల వాళ్ళు అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మా కుల మా జనాభాలో హయ్యెస్ట్ మేము, మా వాళ్ళే అరవై ఒక్క శాతం మంది జన అసెంబ్లీలో ఉంటే మాకెందుకు ఈ అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? కాబట్టి మేము ఏమంటున్నాం, మా రాజ్యాధికారం మనం లాక్కోవాలి, ఎవడు అడిగితే ఇవ్వడు, మన ఓటు ద్వారా మనం లాక్కోవాలి. రేపు రాబోయే కాలంలో మనకు రావాల్సినటువంటి వాటా మనం పొందాలి. ఆ ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ సమావేశం నిర్వహించడం, వక్తలు కూడా అదే అభిప్రాయపడడం జరిగింది.
అండ్ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి కూడా ఒక పక్క జరుగుతుంది. అదేవిధంగా సామాజిక తెలంగాణ అని చెప్పేసి చాలామంది నాయకులు దాన్ని వాడుకుంటున్నారు. అంటే బీసీలను ఇంకా మిగతా వాళ్ళని వా ఇంకా మిగతా వర్గాలని వాడుకుంటున్నారు ఈ నేతలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీనికి మీరేం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ బీసీలను ఓటు బ్యాంక్గా అన్ని పొలిటికల్ పార్టీలు వాడుకుంటున్నాయి. ఇవాళ ఏ పొలిటికల్ పార్టీ కూడా బీసీలను ఓటు బ్యాంక్గా వాడుకోని పార్టీ ఏమీ లేదు. ఏ పార్టీ కూడా బీసీలకు న్యాయం చేయలేదు. మూడు పార్టీలను బీసీలను నిట్ట నిలువుగా ముంచినాయి, ముంచుతున్నాయి. అందుకే మేమేమంటున్నాం, బీసీ ప్రజలారా ఇప్పుడైనా మనం కొంత ఆలోచించి మనకు రావాల్సిన వాటా మనం పొందడానికి మన వాళ్ళనే మనం ఎన్నుకొని అసెంబ్లీకి పంపాలి. ఒకటి మన పార్టీలే మనకు ఉండాలి. ఈ ఆధిపత్య కులాల చేతిలో ఉండే పార్టీల వల్ల మనకు న్యాయం జరగదు. కాబట్టి మనం తక్షణం మన పార్టీ, మన బీసీల పార్టీలకే మీరు ఓట్లేసి గెలిపించాలని చెప్పి కోరుతున్నాం.
అంటే ఫ్యూచర్లో ఏమైనా బీసీ పార్టీని చూసే అవకాశం ఉంటుందంటారు? అంటే ఇప్పటికే ఓ రెండు పార్టీ అంటే రెండు చెప్తున్నారు, కానీ ఇప్పటి నుంచైనా ఇంకొక నిర్దిష్టమైన ఒక పార్టీ వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఇంకా వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకటి కాదు, ఇంకా రెండు మూడు కూడా వస్తాయి వస్తాయి అవన్నీ కూడా కన్సాలిడేట్ అవుతాయి. ఎన్నికలు అప్పటి వరకు అన్ని కలిపి యునైటెడ్గా పోటీ ఇస్తాయి.
అండ్ ముఖ్యంగా ఇప్పుడు జరగబోయే ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్రం ప్రవేశపెట్టబోయే ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ న్యాయం జరుగుతుంది అని అనుకుంటున్నారు అంటే బీసీ వర్గాలకి?
సో ఇప్పుడు అడగంది ఎవడు కూడా న్యాయం చేయడు. ఇప్పుడు మాకు అడుక్కోవాల్సిన గతి లేదు. వాస్తవానికి అరవై ఒక్క శాతం జనాభా మేము ఈ రాష్ట్రంలో అరవై ఒక్క శాతం జనాభా మా హక్కుగా మేము తీసుకోవాలి. కానీ వాళ్ళ హక్కుగా వాళ్ళు ఇస్తలేరు. కాబట్టి మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం, మీరు మా వాటా మాకు ఇవ్వకపోతే రేపు మీ సీటు మీకు ఉండదు. మీ సీట్ మీరు మా డబ్బులు మీరు లాక్కుంటే మీ సీట్లు మేము లాక్కుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
అంటే ఏమైనా నివేదిక ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా ఈ ఈ ఈ సమయంలో?
మేస్ మేము ఇవాళ జరిగినటువంటి మీటింగ్ యొక్క ప్రొసీడింగ్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పిస్తాం. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోకపోతే ఇందిరా పార్క్ దగ్గర ఒక నిరాహార దీక్ష చేయబోతున్నాం. ఆ తర్వాత కూడా వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోకపోతే రాష్ట్ర ప్రభు రాష్ట్రం మొత్తం తిరుగుతాం. హైదరాబాద్లో ఒక యాభై వేల మందితో ఒక సమావేశం నిర్వహిస్తాం.
Thank you. So ఇది ముఖ్యంగా ఏదైతే బీసీ అలాగే బీసీ వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటికి ఇటు బడ్జెట్ విషయంలో మాత్రం అన్యాయం జరుగుతుంది అన్న కోణం మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఇప్పటికే బీసీ వర్గాలకు అంటే బీసీని బీసీలను వాడుకుంటున్నారు రిజర్వేషన్ అని చెప్పి, లేకపోతే ఈ నేతలంతా ఓట్ బ్యాంకుగా వాడుకుంటున్నారన్న కోణం మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పెట్టబోయే బడ్జెట్లో అయినా ఇటు బీసీ వర్గాలకు, బీసీ సబ్బండ వర్గాలకు ఇటు హెల్ప్ అయ్యే విధంగా బి బడ్జెట్ లేకపోతే ఖచ్చితంగా దీని మీద ఉద్యమం చేస్తాము, అదేవిధంగా ఈ నివేదికలను ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాము అని చెప్తున్నారు. అంటే ఇటు భట్టి విక్రమార్క కావచ్చు, మిగతా మంత్రులకు కావచ్చు, దీనికి సంబంధించిన ఒక నివేదికను ఇచ్చే ప్రయత్నం చేస్తాం. దీనికి కూడా ఒప్పుకోకపోతే ఖచ్చితంగా ధర్నా చౌక్లో ధర్నా ఖాయం అని చెప్తున్నారు ఐఏఎస్ చిరంజీవులు. కెమెరామెన్ నీరజ్తో హారిక, హైదరాబాద్.